U P S C Civil Services Preparation పై శ్రీకాంత్ వినకోట గారి అనుభవాలు, సూచనలు. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్లో మూడుసార్లు ఇంటర్వ్యూకి హాజరైన శ్రీకాంత్ వినకోట గారు మాథమెటిక్స్ అనే అత్యంత క్లిష్టమైన ఆప్షనల్ సబ్జెక్ట్ని ఎంచుకొని సుదీర్ఘ ప్రయాణం సాగించారు. ఆయన చెబుతున్నట్లుగా, తాను ఇంజనీరింగ్ పూర్తి చేసిన తరువాత మాథమెటిక్స్పై ఉన్న ఆసక్తితోనే ఆ సబ్జెక్ట్ని ఎంచుకున్నారట. అయితే ఆ సమయంలో రెండవ ఆప్షనల్ సబ్జెక్ట్గా సైకాలజీ తీసుకోవడం వలన, సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల సక్సెస్ సాధించలేకపోయారని తెలిపారు. ఈ అనుభవమే ఆయనను తర్వాత తరానికి మెంటార్గా మారేలా ప్రేరేపించింది. శ్రీకాంత్ గారు చెబుతున్నదేమిటంటే, ఒక స్టూడెంట్ సివిల్ సర్వీసెస్ వైపు అడుగేస్తే, మొదటి రోజు నుంచే సరైన మైండ్సెట్తో సిద్ధమవ్వాలి. కేవలం పుస్తకాలపై ఆధారపడడం కాదు, సమస్యలను పరిష్కరించే దృక్పథం అలవరచుకోవాలి. Polity, history, geography, economy, science వంటి సబ్జెక్టులు చదవడం మాత్రమే కాకుండా, వాటిని కరెంట్ అఫైర్స్తో ఇంటర్లింక్ చేసుకుని, అన్వయించగలిగే సామర్థ్యం పెంపొందించుకోవాలని ఆయన సూచించారు. ముఖ్యంగా ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ అనే మూడు దశలను వేర్వేరుగా కాకుండా, సమగ్రంగా సిద్ధమవ్వాలని ఆయన అన్నారు. ప్రిలిమ్స్కి సంబంధించిన కాన్సెప్ట్స్, మెయిన్స్కి అవసరమైన అనలిటికల్ స్కిల్స్తో ముడిపడి ఉంటాయి. అలాగే, ఇంటర్వ్యూలో అడిగే ప్రశ్నలు మెయిన్స్ స్థాయిలోనే ఉంటాయని గుర్తుచేశారు. అందువల్ల మొదటి రోజు నుంచే ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ మొదలుపెట్టి, ఒక సంవత్సరం పాటు క్రమంగా అభ్యాసం చేస్తేనే మెయిన్స్లో విజయం సాధించగలమని ఆయన చెప్పారు. ఆన్సర్ రైటింగ్లో ప్రాపర్ స్ట్రక్చర్ అంటే ఇంట్రడక్షన్, బాడీ, కంక్లూజన్ తప్పనిసరిగా ఉండాలి. డయాగ్రామ్లు, ఫ్లో చార్ట్స్, మైండ్ మ్యాప్స్ వాడితే సమాధానం మరింత స్పష్టంగా, ప్రభావవంతంగా ఉంటుంది. కేవలం జ్ఞానం ఉండటం కాదు, దాన్ని ఎగ్జామినర్ అర్థం చేసుకునేలా రాయగలగడం విజయానికి మూలం అని ఆయన వివరించారు. తన శిష్యుడు ముత్యాల రాజు మొదట ఐపీఎస్ సాధించి తరువాత ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించిన విషయాన్ని గుర్తు చేస్తూ, మాథమెటిక్స్ వంటి క్లిష్టమైన ఆప్షనల్ కూడా సరైన స్ట్రాటజీ, పట్టుదల ఉంటే అత్యుత్తమ ఫలితాలు ఇస్తుందని చెప్పారు. అయితే, ప్రతి విద్యార్థి తనకు ఉన్న ఆసక్తి, సామర్థ్యాన్ని బట్టి ఆప్షనల్ సబ్జెక్ట్ని ఎంచుకోవాలని, కేవలం స్కోరింగ్ సామర్థ్యం కోసం మాత్రమే ఎంచుకోవద్దని సూచించారు. సివిల్ సర్వీసెస్ విజయానికి పాఠాలు చదవడం మాత్రమే కాదు, ఆలోచనా విధానం, problem solving mind set, current అఫైర్స్తో అనుసంధానం మరియు నిరంతర రైటింగ్ ప్రాక్టీస్ కీలకమని శ్రీకాంత్ వినకోట గారు స్పష్టం చేశారు.